తమది ప్రజల అజెండా కాబట్టి ముఖ్యమంత్రి ఎవరు కావాలో ప్రజలు నిర్ణయిస్తారని గుడివాడ వైసీపీ ఎమ్మెల్యే kodali Nani అన్నారు. చంద్రబాబు లాంటి పకోడీ నాయకులకు ప్రజలు అధికారం ఇచ్చే అవకాశం లేదంటున్న కొడాలి నానితో మా ప్రతినిధి Harish face to face.
M L A Kodali Nani ఇంటింటి ప్రచారం ప్రారంభించారు. రెండో రోజు కూడా ప్రతి ఇంటికి వెళ్ళి ఆయన ఓట్లను అభ్యర్థిస్తున్నటువంటి నేపథ్యంలో గుడివాడలో కనీసం మౌలిక సదుపాయాలు లేవు. kodali Nani గత నాలుగు సార్లుగా ఎమ్మెల్యే గెలిచినప్పటికీ కూడా మౌలిక సదుపాయాలు, త్రాగునీటికి సంబంధించినటువంటి సమస్యలు పరిష్కారం కాలేదని చెప్పి ఒకవైపు విమర్శలు వస్తున్నటువంటి నేపథ్యంలో మనతో మాట్లాడేందుకు kodali Nani ఉన్నారు. ఆయనతో మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాం. దిగుతున్నారు. గుడివాడలో కూడా మూడు పార్టీలు బరిలో దిగుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. దాన్ని ఎలా ఓవర్కమ్ చేయబోతున్నారు? మీకు ఉన్నటువంటి అస్త్రాలు ఏమైనా ఉన్నాయా?
మా గుడివాడలో జనసేన చూసి నేను చాలా సంవత్సరాలు అయింది. బీజేపీ జెండా ఎప్పుడు కనపడదు, తెలుగుదేశం కూడా అప్పుడప్పుడు కనపడుతూ ఉంటుంది. మా మా గుడివాడ కాన్స్టిట్యూన్సీలో మూడు పార్టీలు లేవు.
అంటే మీ ఎజెండా ఏం ఏం కాబోతుంది? ఇప్పుడు ఉన్నటువంటి ఎన్నిక వరుసగా విజయం సాధిస్తున్నారు కాబట్టి ఇప్పుడు కూడా మళ్ళీ నెక్స్ట్ విజయం కోసం ప్రయత్నం చేస్తున్నారు. మీ ఎజెండా ఏంటి? మీరు ప్రజలకు ఏం చెప్పబోతున్నారు?
మేము మంచి చేసామని చెప్పి భావిస్తే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన మీకు మంచి జరిగిందని, మీ కుటుంబాలు బాగుపడినాయి అని చెప్పి, మీకు ఆర్థికంగా కావచ్చు, మీ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు కష్టపడ్డాడు, పాటుపడ్డాడు అని భావిస్తే ఓటేయమని చెప్పి అడుగుతున్నాం. మేము రేపు తొమ్మిదో తారీఖున ఎన్నికల మేనిఫెస్టో ఇస్తారు. ఆ ఎన్నికల మేనిఫెస్టో వచ్చినాక మేము ఏం చేస్తాము, ఏంటి, మేము అధికారంలో వస్తామని జగన్మోహన్ రెడ్డి గారు స్పష్టంగా చెబుతారు.
అంటే ఇన్ని సంవత్సరాలు kodali Nani ఎమ్మెల్యేగా ఉన్నారు, కానీ గుడివాడలో మౌలిక సదుపాయాలు అనేవి కనీసం రోడ్లు కూడా లేవు.
తీసుకెళ్ళి
ఇప్పుడిప్పుడు ఒకటి ఒకటి రెండు రోడ్లు వేస్తున్నారు. మౌలిక సదుపాయాల విషయంలో kodali Nani పట్టించుకోలేదన్నట్టు ఒక ప్రధానమైన విమర్శ ప్రతిపక్షాల నుంచి వస్తుంది. వచ్చేటువంటి ఎన్నికల తర్వాత మీ ఎజెండా ఏం కాబోతుంది?
రోడ్లు అనేవి ఎన్నిసార్లు వేసినా కూడా అవి పోతూ ఉంటాయి. ఏమైనా పర్మనెంట్గా ఉంటాయి రోడ్లు? రోడ్లు అనేవి పర్మనెంట్గా ఉంటాయా? మేము వచ్చినాక అనేక సార్లు వేసాము. అక్కడ ఉన్నటువంటి ఈ ఈ ప్రాంతం అంతా మాగాణి ప్రాంతం. రెండు పక్కల రోడ్డుకి ఆ పక్క ఒక కాలువ, ఈ పక్క ఒక కాలువ ఉంటుంది. ఆ రోడ్లు ఓవర్లోడ్ లారీలు తిరుగుతూ ఉంటాయి. వీటన్నిటి వల్ల కొంత దెబ్బతింటూ ఉంటుంది. అది రివిట్మెంట్ వాల్ కట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రోడ్డు పర్మనెంట్గా ఉండాలంటే అవన్నీ కూడా ప్రయారిటీ ఉన్నాయి మాకు. అప్పుడు మూడు వందల ఇరవై కోట్ల రూపాయలు పెట్టి ఫ్లైఓవర్ వేస్తున్నాం. చంద్రబాబు ఢిల్లీలో చక్రాలు బొకరాలు తిప్పానని చెబుతాడు. మరి ఆడు ఎందుకు ఇలా ఫ్లైఓవర్? పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఫ్లైఓవర్ ఆడేస్తా అంటే మేము అడ్డం పడ్డామా? అదే గుడివాడలో బస్ స్టాండ్ పాతి కోట్లు పెట్టి కట్టాం. చంద్రబాబు నాయుడు బస్ స్టాండ్ కడతామంటే మేము అడ్డం కట్టామా? తొమ్మిది వేల మంది టిడ్కో ఇళ్ళు కంప్లీట్ చేసి ఇచ్చాము, మౌలిక వసతులు కల్పించి. వాడు కడతానంటే మేము అడ్డం పడి ఆపామా? జగనన్న కాలనీలు అని చెప్పి ఈ రాష్ట్రంలో ఈ గుడివాడ కాన్స్టిట్యూన్సీలో ఇరవై మూడు వేల మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చి ఇళ్ళు నిర్మించేటువంటి కార్యక్రమం చేసాం. వాడు పద్నాలుగు సంవత్సరాలు ఏమైనా ఆప్ ఇస్తానంటే ఆపామా? రెండు వందల కోట్ల రూపాయలతో వాటర్ స్కీములు ఇచ్చాం. వాడు ఏమైనా ఇస్తానంటే మేము ఆపామా? కాబట్టి చంద్రబాబు నాయుడు అనేవాడు ఒక చేతగాని వెధవ. వాడికి బీజేపీ, జనసేన ఇటువంటి పనికి మాలినటువంటి వాళ్ళందరినీ వేసుకుని ఏదో గెలవాలని ప్రయత్నం చేస్తున్నాడు. ప్రజలు స్పష్టంగా జగన్మోహన్ రెడ్డి గారి వైపు ఉన్నారు. మా జెండా ఎజెండా ప్రజలు, పైన ఉన్నటువంటి దేవుడు. మేము మూడు పార్టీలు వచ్చినాయి, ముప్పై పార్టీలు వచ్చినాయి, తొక్కల పార్టీలు ఎన్ని వచ్చినా కూడా ఇక్కడ భయపడేవాడు ఎవడు లేడు. ఆ పార్టీలకి ఇక్కడ ఉన్నటువంటి ఓట్ బ్యాంక్ ఎంత? బీజేపీకి జీరో పాయింట్ ఎయిట్ పర్సెంట్. జనసేనకు ఉన్నటువంటి ఓట్ బ్యాంక్ ఎంత? Six percent. ఆయన పోటీ చేస్తే పడే ఓటు, ఆయన మద్దతు ఇస్తే తెలుగుదేశం పార్టీకి వెళ్ళే ఓటు ఎంత ఉంటుంది? టూ పర్సెంట్ ఉంటుందా?
టూ పర్సెంట్ ఉంటుందా? ఈ రాష్ట్రంలో ప్రజలు డిసైడ్ చేస్తాడు ఎవడు ముఖ్యమంత్రిగా ఉండాలి అన్నది. నలుగురు పకోడీ వాళ్ళు కూర్చుని మేము నలుగురం కలిసాం కాబట్టి ప్రజలందరం మాతో ఉంటారు అనుకుంటే అది అవివేకం. రేపు రాబోయే రోజుల్లో సాగు దెబ్బతింటారు.
మొత్తం మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎజెండా ప్రజల ఎజెండా కాబట్టి వచ్చేటువంటి ఎన్నికల్లో ప్రజలు డిసైడ్ చేస్తారు ఎవరు ముఖ్యమంత్రిగా ఉండాలి లేదన్నది. మా తాము మాత్రం ప్రజల సమస్యల పరిష్కారం పట్ల, రోడ్ల నిర్మాణంతో పాటు మౌలిక సదుపాయాల పట్ల కూడా కాన్సన్ట్రేషన్ చేశామని చెప్పి కూడా kodali nani స్పష్టం చేస్తున్నారు. కెమెరా పర్సన్ కిషోర్తో హరీష్, inews, Gudivada.